ఇప్పుడు మన దర్శిలోని పొదిలి రోడ్లో గల పీజీఎన్ కళ్యాణ మండపంలో మీ శుభకార్యముల వేడుకలకు తక్కువ ఖర్చులో అందమైన డెకరేషన్లు చేయబడును. సంప్రదించండి proprietor Kore Rangasai, Rangaswamy suppliers decorations. Cell seven nine eight one five eight three six zero five double nine four nine four three four three two eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం ఈరోజు Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli వెంకయ్యమ్మల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడగా, అందులో భాగంగా దర్శి మండలం రాజంపల్లిలో వైఎస్ఆర్ నూతన విగ్రహాన్ని బూచేపల్లి స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రసంగించారు. కార్యక్రమం ఆనందోత్సాహాలతో అధిక సంఖ్యలో అభిమానులతో నిర్వహించబడింది.
ఈ వీడియోగ్రాఫర్లు ఎక్కువైందబ్బా. అబ్బా, ఇప్పుడు ఎవరు నిలబడితే వాళ్ళు అయిపోయింది దాకా ఉండాలా? ఇట్లారా మరి వచ్చే ఇప్పుడు ఎవరు నిలబడితే వాళ్ళు అయిపోయింది దాకా ఉండాలా?